హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊర్లో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అయితే జరుగుతుంది. ఇంకా మేము ఎర్లీ మార్నింగే బయలుదేరి అయితే మా ఊరికి వచ్చేసాం. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకుందామని గుడికి వెళ్ళాం. ఈ గుడి మీరు నా ఫస్ట్ వ్లాగ్లో చూసుంటారు. నా యూట్యూబ్ ప్రయాణం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే నేను స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ ఇంట్రో వ్లాగ్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా అమ్మ అక్కతో అయితే గుడికి వచ్చాను. ఈ గుడి మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఈ గుడి కట్టి 1 ఇయర్ అలా అవుతుంది. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే 3 డేస్ కూడా చాలా బాగా జరుపుకున్నాం. విగ్రహాలు ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఇంకా ఒక పండగలాగా అయితే జరుపుకున్నాం. ఇంకా మా వీధిలో అందరం కూడా చుట్టాలని బంధువుల్ని పిలుచుకున్నాం. ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఊర్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారు. అందరూ కలిసి చాలా సరదాగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం అయితే ఒకే రోజు ఇంకా కళ్యాణం, భోజనాలు అన్నీ ఊరేగింపు అయితే ఒకే రోజు అయితే పెట్టేశారు. venkateswara swamy అయితే మా ఇంటి కులదైవం అండి. ప్రతి శనివారం కూడా మంచిగా పూజ చేసుకుంటాం. ఇంకా పౌర్ణమి వచ్చే ముందు శనివారం, సంక్రాంతి ముందు వచ్చే శనివారం ఇంకా చాలా బాగా భక్తి శ్రద్ధలతో ఉపవాసాలతో అయితే పూజ చేసుకుంటాం. అది తరతరాలుగా అలా ఆనవాయితీ అయితే అయిపోయింది. మా పెద్దలు చెప్పినట్టయితే ఇంకా ఫాలో అయిపోయాం. ఇక్కడ దర్శనం అయిపోయాక ఇంకా కళ్యాణం జరుగుతున్న దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే కొందరు జంటలు అయితే కూర్చున్నారండి కళ్యాణం చేయడం కోసం. చూడండి,
కీర్తనుడని ఆ నారాయణ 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 అనుకుంటూ నోరు పడిపోతే పర్వాలేదు, నోరు పడిపోయినట్టే నారాయణ మంత్రం చదవమన్నాడు. లైన సత్యముగా కలుపడేని అలాంటి విశేషమైన కార్యక్రమాల్లో జనాలు ఇలా తక్కువగా ఉండడం అంటే చాలా బాధాకరంగా ఉన్నది. కానీ ముక్కోటి దేవతలు ఆకాశ మార్గం నుంచి స్వామివారి వారి కళ్యాణాన్ని ఎంతో చక్కగా చూస్తున్నారు. ఈ సందర్భంగా నీ పాదం దివ్య పాదం, నీ పాదం దివ్య పాదం, అలాంటి దివ్య పాదాన్ని ఆకాశరాజు కడుగుతున్నాడు. ఆ పద్మావతి దేవి, వకుళాదేవి వీళ్ళందరూ కూడా వచ్చారు. అదే సప్త పర్వతాలు, 7 పర్వతాలు, venkateswara swamy 7 పదం వాడకూడదని అంటున్నారు. కానీ ఆయన ఏడు
ఇక్కడ స్వామివారికి అయితే కన్యాదానం చేయబోతున్నారండి. ఇంకా స్వామివారి పాదాలను అక్కడ కూర్చున్న జంటలందరూ కూడా ఇంకా స్వామివారి పాదాలను కడుగుతున్నారు. చూడండి, పెళ్ళి ఎలా చేస్తారో అలానే అంతా చేశారు. ఇంకా కన్యాదానంకి ఇస్తారు కదా, బెల్లం, అరటిపళ్ళు, కొబ్బరి బొండాలు, ఇంకా చీర అన్నీ కూడా కన్యాదానంలో పెట్టి ఇచ్చారు.
చూడండి, ఇంకా ఈ గుడి కడదామని చాలా సంవత్సరాల నుంచి అయితే మా ఊర్లో పెద్దలు అందరూ అనుకున్నారు. కానీ అప్పట్లో అవ్వలేదు. ఎక్కడ గుడి కడతామో అనుకొని ఆ ప్లేస్లో అయితే ఒక చిన్న చిన్న రాళ్ళు వేసి అలా ఉంచారు. అలా అయితే వాళ్ళు స్టార్ట్ చేశారు. కానీ చాలా ఏళ్ళే పట్టిందండి, చాలా సంవత్సరాలు పట్టింది గుడి కట్టడానికి. చాలామంది కష్టం కూడా ఉంది. చాలామంది ఊరు ఊరు తిరిగి విరాళాలు కూడా తెచ్చారు. అందరూ కలిసి చేయి చేయి వేస్తే ఎంత పెద్ద గుడి అయితే కట్టగలిగారు.
ఇందాక ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది.
ఇక్కడ చూడండి, అక్కడ కూర్చున్న జంట మీదకైతే ఒక అమ్మ మీదకైతే venkateswara swamy వచ్చారు. అలా చాలాసేపు ఆవిడ అలా చేస్తూనే ఉన్నారు. ఇంకా పూజ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది అలా. ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెట్టబోతున్నారు. ఇంకా venkateswara swamy వారి కళ్యాణం చూడాలంటే తిరుపతి వెళ్ళాలి, లేదంటే ఎవరైనా పూజ పెడితే చూస్తాం. కానీ మా ఊర్లో అయితే స్వామివారి కళ్యాణం అయితే జరిగిందండి. ఎంతో అదృష్టం ఉంటే కళ్యాణం చూడగలం. ఎక్కడైనా కళ్యాణం జరుగుతుంటే తప్పక చూడండి, స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకోండి. ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెట్టేశారు. ఇంకా venkateswara swamy kalyanam చేసుకున్నటువంటి ఫోటో మన హాల్లో ఉంటే చాలా అదృష్టం కలిసి వస్తుందని పంతులు గారు చెప్పారు. ఆ కళ్యాణం ఫోటోలో దేవతలు అందరూ ఉంటారు. కళ్యాణం ఫోటోలు ఇంకా హాల్లో పెట్టుకుంటే చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుందని చెప్తున్నారు. చూడండి, ఇక్కడైతే మాంగళ్యధారణ అయితే జరుగుతుంది. మా ఊరు పంతులు గారు అయితే చాలా బాగా పూజ అయితే జరిపించారండి. ఇంకా చాలా బాగా అయితే పూజ అయితే అయ్యింది. ఇంకా మధ్యాహ్నం భోజనాలు, తర్వాత సాయంత్రం అయితే ఊరేగింపు అయితే ఉంది. ఇంకా ఫైనల్గా ఎక్కల పేర్లు అంటారు కదా, అవి కూడా ఇంకా మెడలో వేసేసి ఇంకా అలా లాస్ట్గా అయితే హారతి ఇచ్చేశారు.
ఇప్పుడే చెప్పారు బ్రహ్మగారి అనుగ్రహం కలగాలి. దాంపత్య జీవితంలో జీలకర్ర బెల్లం గురించి ఎందుకు నేను బ్రాహ్మణులన్నీ జీలకర్ర బెల్లం అంత గొప్పతనం ఉన్నది. అంతకంటే విశేషం బ్రహ్మగ్రంథి విధీయతే గోవేదాం బ్రహ్మణో వేద అమృతేన వృతాంబురీం తస్మై బ్రహ్మద బ్రహ్మాద ఆయు కీర్తిని దదాతి. ఆయు కీర్తిని పెంచేటువంటిది బ్రహ్మముడే. దాంపత్యం అనుకూలంగా ఉండాలి. వాడు పోతే పెన్షన్ వస్తుంది, అలాంటి భావాలతో పెట్టుకోకూడదు.
ఇక్కడ బ్రహ్మముడులు అయితే వేసేశారు చూడండి. ఫైనల్గా అయిపోయి బ్రహ్మముడి అయితే పెట్టేశారు. ఇక్కడ మా ఊరి పెద్ద పంతులు గారు వచ్చారు. ఇంకా అతను ఆశీర్వాదం తీసుకుందామని మేమైతే వెళ్తున్నాం. అందరూ అక్కడ ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇంకా చాలా బాగా జరిపించారండి కళ్యాణం. ఇంకా మధ్యాహ్నం భోజనాల తర్వాత సాయంత్రం అయితే ఊరేగింపు అయితే ఉంది. ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేశారు. ఇంకా ఊరేగింపు అయితే సాయంత్రం స్టార్ట్ అవుతుంది భోజనాల తర్వాత. ఇంకా సాయంత్రం 5:30 6 అవుతుందండి ఊరేగింపు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒకరు వస్తున్నారు ఊరేగించడానికి. ఇంకా పల్లకిలో ఊరేగిస్తారు కదా, పల్లకినైతే ఇలా రెడీ చేశారు. ఈ ఊరేగింపులో అయితే చిన్నలు పెద్దలు అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో అయితే ఊరేగించాం. govindha govindha అనే నామస్మరణతో అయితే ఇంక మారు మ్రోగిపోయింది. ఇంకా ఆ కళ్యాణంలో చేసిన తలంబ్రాలు ఉంటాయి కదండి, అవి ఊరంతా ఇంకా పంచాం. ఇంకా ఈ ఊరేగింపు అయితే 2-3 గంటలైతే పట్టిందండి. ఊరంతా ఊరేగించాం. ఇంకా పెళ్ళికైన అబ్బాయిలు అయితే ఇంకా ఒకరొకరు అలా పట్టుకొని అయితే ఊరేగిస్తున్నారు. ఇంకా నేను కూడా పట్టుకున్నాను. ఇంకా ఆడవాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒకరు కొద్దిసేపు అలా పట్టుకొని అయితే ఊరేగించాం. ఊరేగింపు కూడా చాలా సరదాగా అయింది. ఊరేగింపు అయ్యేసరికి ఇంకా రాత్రి 8 అయింది.
ఇంకా ఫైనల్కి అయితే గుడిలోకి స్వామివారిని అయితే తీసుకొని వచ్చేసారు. హారతి ఇచ్చేసి ఇంకా గుడిలో పెట్టేశారు. ఇంకా అందరూ కూడా దర్శనం చేసుకొని స్వామివారికి మొక్కుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye.